Hi friends, welcome to my channel Navaneetha Creations. ఈరోజు మా పిల్లల్ని అలా సరదాగా బయటికి తీసుకెళ్ళామండి. బయటికి తీసుకెళ్ళగానే అక్కడ దారిలో లాలీపాప్ కిడ్స్ ప్లే మాల్ కనపడితే అందులోకి తీసుకెళ్ళామండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందులో స్లైడ్ ఆడడము, బాల్స్లతో ఆడడము చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా చిన్న బాబు, మా పెద్ద బాబు మా పెద్ద బాబుని పైకి అట్లా తీసుకెళ్ళి అక్కడి నుంచి స్లైడ్ మీద నుంచి ఇట్లా కిందికి జారేస్తుంటే భలే సరదాగా అనిపించింది వాడికి. అలాగే మా చిన్న బాబు కూడా కింద నుంచి చూసుకుంటూ పైనకి మమ్మీ మమ్మీ అని పిలుస్తున్నాడు. మళ్ళీ ఇక్కడ పైనుంచి ఎక్కన్నా కింద నుంచి ఎక్కుతూ ఆడుకుంటున్నాడు వాడంతలో వాడే. ఇక మళ్ళీ మా చిన్న బాబు కూడా వస్తానంటే వాడిని కూడా తీసుకొని పైకి ఎక్కించి అక్కడి నుంచి జారిద్దామనేసి స్లైడ్ మీద నుంచి అక్కడికి తీసుకెళ్తుంటే మమ్మీ ఎత్తుకో అనుకుంటూ వస్తున్నాడు. వాడే నాకంటే ముందే పరిగెడుతున్నాడు. మా మా ఆయనేమో మమ్మల్ని వీడియో తీస్తున్నాడు. అట్లా మా చిన్న బాబుని కూడా అట్లా స్లైడ్ జారించగానే వాడు మధ్యలో ఆగిపోయిండు. ఆగిపోయి డయా డయా అని నవ్వుతూ ఏడుస్తూ అట్లా కామెడీ చేస్తున్నాడు. వానికి ఏమర్థమైతేమో డయా డయా అంటున్నాడు, ఎత్తుకో డయా అని.